హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ బిర్యానీ తయారీ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కిలోన్నర చికెన్ తీసుకొని ఆ తర్వాత దానిలోకి సరిపడా కారపొడి, పసుపు, కొద్దిగా ఉప్పు, అదేవిధంగా కొంత అల్లం పేస్టు ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. అలాగే పుదీనా ఆకు, కొద్దిగా కొత్తిమీర, ఆ తర్వాత పచ్చిమిర్చి, బాదమాకు, లవంగాలు, ఇలాచీలు సరిపడా వేసుకొని ధనియా పొడి, అలాగే గరం మసాలా ఇంట్లో తయారు చేసుకున్నది బాగుంటుంది. మరి కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా దాన్ని మొత్తం కలిపేసేయాలి. ఆ తర్వాత కొంత ఆయిల్ తీసుకోవాలి. ఇంట్లో ఉండే 2 నిమ్మకాయలను దాంట్లో పిండుకోవాలి. సరిపడా అరపావు లేక ఎక్కువైనా పర్లేదు పెరుగు వేసి పూర్తిగా దాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. మినిమం గంటన్నర ఉంచితే సరిపోతుంది. మరో పెద్ద పాత్ర తీసుకొని అందులో వేడి నీళ్ళు, మసాలా దినుసులు వేసుకొని అందులో బిర్యానీ రైస్ వేయాలి. ఆ తర్వాత రైస్ ఉడికిన తర్వాత కొంత పలుకు వచ్చే వరకు ఉంచాలి. ఆ తర్వాత వేరే గంజలోకి ముందుగా మనం పక్కన పెట్టుకున్న చికెన్ను ఉంచి దానిలోకి ఆ రైస్ను వేసి రెడీ చేసుకోవాలి. అయితే గుమగుమలాడే బిర్యానీ రెడీ. ఫ్రెండ్స్, ఇది నేను స్వయంగా చేసిన బిర్యానీ. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, నిజం నమ్మండి.